ఎంతో మంది ధన మాన ప్రాణాలను ఓర్చి స్వాతంత్రం సిద్ధించిన అనంతరం జరుపుకుంటున్నటువంటి గణతంత్ర దినోత్సవం ఎంతో సంతోషకరంగా ఉందన్నారు చేర్యాల వ్యవసాయ మార్కెట్ కార్యదర్శి గ్యాదరి పరమేశ్వర్. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ ఆవరణలో మువ్వన్నెల జెండా ఆవిష్కరించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. బ్రిటిష్ వారి పాలనతో మగ్గుతున్న భారతదేశానికి స్వాతంత్రం తెచ్చుకొని గణతంత్ర దినోత్సవం ఒక పండగలా జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ మహనీయుల అడుగుజాడల్లో నడిచి వారి ఆశయ సాధనకై కృషి చేయాలని పిలుపునిచ్చారు.
భరత్ మాతాకి జై. ఎంతోమంది ధన మన ప్రాణాలను ఓర్చి బ్రిటిష్ వారి పాలనలో మగ్గుతున్న భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఆరు సంవత్సరాలు గతించిన తర్వాత భారత రాజ్యాంగాన్ని ఏర్పరచుకొని ఘనంగా ట్వంటీ సిక్స్ జనవరి రోజు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు సిద్దిపేట మార్కెట్ కమిటీ కార్యాలయంలో మా market committee chairman, vice chairman, గౌరవ సభ్యులు, ఈ ప్రాంతంలోని రాజకీయ నాయకులందరి సమక్షంలో గణతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అందరికీ కూడా ఈ ప్రాంతంలోని ప్రజలందరికీ, వ్యాపారస్తులకి, మా మెంబర్లకి, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, ఈ ప్రాంతంలో ఉన్న నాయకులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దినాన్ని పురస్కరించుకొని ఈ చేర్యాల ప్రాంతంలో ఉన్న నాయకులకు, రాజకీయ నాయకులందరికీ, అన్ని పార్టీల నాయకులకి అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు వ్యవసాయ మార్కెట్ కమిటీ తరఫున తెలియజేస్తున్నాము. భరత్ మాతాకి జై.